మాది ఎస్.ఎస్.వి హోమ్ లోన్స్ సిద్దిపేట్, గజ్వేల్, హుస్నాబాద్, ఇల్లంతకుంట, కొమురవెల్లి అన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇల్లంతకుంట ప్రజలకు కూడా సేవలు అందిస్తామని ఈరోజు పూజా కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఇల్లంతకుంట ప్రజలకు ఓపెన్ ప్లాట్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నిటిపైన లోన్స్ ఇవ్వబడును. Business loan, personal loan, mortgage loans అన్నీ ఇవ్వడం జరుగుతుంది. సంప్రదించండి ఎస్.ఎస్.వి హోమ్ లోన్స్, ఇల్లంతకుంట.
దీనికి ముఖ్య అతిథిగా మేము చీఫ్ గెస్ట్గా మా అన్న బెన్నం తిరుపతి అన్న రావడం మాకు చాలా గర్వకారణం. వచ్చినందుకు అన్నకు చిరు సన్మానం.
చిరు సన్మానం.
ఇల్లంతకుంట మండలంలో SSV home loans and mortgage loans, business loans, personal loans, వివిధ రకాల ప్రజలకు అందరికీ లోన్లు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో పట్టణ ప్రాంతాలకు పోయి కొంతమంది ప్రజలు మోసపోతూ ఉన్నారు. డబ్బులు ఇచ్చి, పేపర్లు ఇచ్చి ఇంకా కూడా తిరుగుతూ ఉన్నా కానీ నెలల తరబడి తిరిగినా లోన్లు రాకపోవడం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనే ఉద్దేశంతో గజ్వేల్, సిద్దిపేట, కొమురవెల్లి, హుస్నాబాద్ తదితర ప్రాంతాల్లో 6 బ్రాంచీలు ఉన్నప్పటికీ ఇల్లంతకుంట మండలంలో మేజర్ మండలం కాబట్టి ఇక్కడ కూడా ఒకటి సంస్థను స్థాపించి ఇక్కడ ఆఫీస్ నెలకొల్పి ఇక్కడ ప్రజలకు కూడా మేము సేవలు అందించాలనే సదుద్దేశంతో మధుసూదన్ రెడ్డి గారు, కిరణ్ రెడ్డి గారు, అరుణ్ గారు, సాయి కిరణ్ గారు వీళ్ళందరూ కలిసి నెలకొల్పడం సంతోషదాయకం. ఇట్టి ఆఫీస్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించి మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఇల్లంతకుంట మండలంలోని ప్రతి ఒక్క రైతుకు మీ వ్యవసాయ రుణం కానీ, మరియు ఎవరైనా ఉపాధి కొరకు బిజినెస్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ, వెహికల్స్ లోన్ కానీ, ఏ లోన్ అవసరం ఉన్నా మన గాంధీ ఎదురుగా ఉన్న ఎస్.ఎస్.వి హోమ్ లోన్స్కి వచ్చి ఇక్కడ సంప్రదించి మీ రుణ అవసరాలను సద్వినియోగం చేసుకొని వాటి అవసరాలను తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ నెలకొల్పినందుకు వారందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.